విద్యావారధిలో తెలుగు సబ్జెక్టులో లెవెల్ వన్లో సాధనాపత్రం ఐదు చూద్దాం. అందులో ఇచ్చినటువంటి కృత్యాలని ఇప్పుడు మనం చేసి చూద్దాం. ఆనే చూస్తే బొమ్మలను చూసి వాటి పేర్లలోని మొదటి అక్షరంతో జతపరచండి. మొదట బొమ్మలను చూసి వాటి పేర్లు చదువుదాం. ఇది సీతాఫలం, ఇది అవుటు, ఎలుక, ఇది కుండ లేదా ఘటము, చివరిది ఏనుగు. మొదటి చూద్దాం. సీతాఫలం, ఫలం ఒత్తు ఫ, ఫ ల ము, ఫలము లేదా ఫలం అని కూడా రాయొచ్చు. ఫలం, సీతాఫలం. ఫలం అంటే పండు అని అర్థం. ఫలం అనేటువంటి దాంట్లో ఫ అనేది మొదటి అక్షరం కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరాల్లో ఫ అనేది ఎక్కడుంది? ఇక్కడుంది. కాబట్టి మనం ఈ రెండింటిని జత చెయ్యాలి. రెండవది అవుటు, ఔ టు, అవుటు. అవుటు అనేటువంటి పదంలో మొదటి అక్షరం ఔ. ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరాల్లో ఔ అనేది ఎక్కడుంది? ఇక్కడుంది. కాబట్టి అవుటు అనేటువంటి ఈ బొమ్మని ఔ అక్షరాన్ని ఈ విధంగా కలపాలి. ఇది ఎలుక, ఏ లు క, ఎలుక. ఎలుక అనేటువంటి ఈ పదంలో ఏ అనేటువంటి అక్షరం ఎక్కడుంది చూడండి, ఇక్కడుంది. కాబట్టి ఈ రెండింటిని ఇలా జతపరచాలి మనం. అలాగే ఇది కుండ, కు అనేటువంటిది ఎక్కడన్నా ఉందా? ఇక్కడ లేదు. దీన్ని మనం ఘటము అని కూడా అంటాం. ఘ ట ము, ఘటము. ఘటము అంటే కుండ అని అర్థం. ఇందులో మొదటి అక్షరం ఘ, ఒత్తు ఘ. ఇది ఒత్తు ఘ అని చదవకూడదు, గాని కొంచెం ఒత్తి పలకాలి, ఘ అంటాం. మరి ఘ అనేటువంటి అక్షరం ఎక్కడుంది? ఇక్కడ ఇక్కడుంది. కాబట్టి ఈ రెండింటిని మనం జతపరచాలి, కలపాలన్నమాట గీతతో. ఇంకా చివరిది ఏముంది? ఏనుగు. ఏ ను గు, ఏనుగు. ఏనుగు అనేటువంటి ఈ పదంలో మొదటి అక్షరం ఏ, అది ఇక్కడుంది. కాబట్టి ఏనుగు బొమ్మని ఏ అనేటువంటి అక్షరాన్ని ఈ విధంగా జత చెయ్యాలి. మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ విధంగా ఆ బొమ్మని, ఆ బొమ్మ యొక్క పేరులోని మొదటి అక్షరాన్ని జత చెయ్యాలి ఈ విధంగా. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలని మరొకసారి చదువుదాం. ఫలం సీతాఫలం, అవుటు ఎలుక, ఘటము ఏనుగు. ఈ కృత్యంలో మనం కొన్ని అక్షరాలని గుర్తించాం, కొన్ని పదాలని చదవడం రాయడం నేర్చుకున్నాం.
ఆ అనేది చూస్తే కింది పదాలను చదవండి. కింద ఇచ్చినటువంటి పదాలను చదవాలి. కింద ఇవ్వబడిన అక్షరాలకు వృత్తం చుట్టండి. ఇక్కడ కింద బాక్సులో కొన్ని అక్షరాలు ఇవ్వడం జరిగింది. ఆ అక్షరాలు కింద ఇచ్చినటువంటి పదాల్లో ఎక్కడున్నాయో మనం వృత్తంతో చుట్టి గుర్తించాలి. ఈ కృత్యంలో కూడా మనం అక్షరాలని చదవడం, గుర్తించడం, పదాలని చదవడం నేర్చుకోవాలి. ఈ కృత్యం యొక్క ముఖ్య ఉద్దేశం అదే. ఒకసారి ఇక్కడ ఇచ్చినటువంటి పదాలని చదువుతూ రాద్దాం. ఒకసారి ఆ అక్షరాలని పదాలని గుర్తు తెచ్చుకోవాలన్నమాట మనం. ఎరా, ఏ రా ఎరా, రథం రా, ఒత్తుథ రథ, పక్కనే పూర్ణాంకం రథం, ఢంక ఒత్తు ఢ, ఢ ఢం క ఢంక, ఏతం ఏ తం ఏతం, శంఖం స సం ఖ ఒత్తు ఖ, పక్కనే పూర్ణాంకం శంఖం, ఖరం ఖ ర, పక్కనే పూర్ణాంకం ఖరం, ఒక ఓ క ఒక, కంఠం కం ఠ ఒత్తు ఠ కంఠ, పక్కనే పూర్ణాంకం కంఠం, ధనం ధ నం ధనం, భవనం భ వ నం భవనం, ఓడ ఓ డ ఓడ, పింఛం పిం ఛ ఒత్తు ఛ, పక్కనే పూర్ణాంకం పింఛం, ఫలం ప ఒత్తు ప ఫ లం ఫలం, ఫలం అంటే పండు, ఔరా ఆశ్చర్యపోవడం ఔరా అని, భజన భ ఒత్తు భ జ నా భజన. ఇప్పుడు మనం ఇక్కడ బాక్సులో ఇచ్చేటటువంటి అక్షరాల్ని చదువుదాం. ఏ భ ఏ ఢ ఐ థ ఒత్తు థ అది, ఓ ఓ ఔ ఖ భ. ఈ అక్షరాలు కింద ఇచ్చిన పదాల్లో ఎక్కడున్నాయో గుర్తించాలి. మొదట ఏ అనేటువంటి అక్షరం తీసుకుందాం. ఏ అనేటువంటి అక్షరం ఈ కింద ఇచ్చినటువంటి పదాల్లో ఎక్కడుందో మనం గుర్తించాలి. ఎరా, ఇందులో ఏ అనేటువంటి అక్షరం ఉంది, దానికి మనం వృత్తం చుట్టాలి. ఇంకెక్కడుంది ఏ? లేదు కదా. తర్వాత భ అనేటువంటి అక్షరం చూడండి, కింద ఇచ్చిన పదాల్లో ఎక్కడుందో.
భవనం అనేటువంటి పదంలో ఒత్తు భ ఉంది, దానికి మనం వృత్తం చుట్టాలి. ఇంకెక్కడుంది? భజన. ఈ పదంలో కూడా భ అనేటువంటి అక్షరం ఉంది కాబట్టి దానికి మనం వృత్తం చుట్టాలి. ఇప్పుడు ఏ అనేటువంటి అక్షరం తీసుకుందాం. ఇది పదాల్లో ఎక్కడుందో చూడండి. ఏతం, ఏ అనే అక్షరం ఇక్కడ ఉంది, దానికి మనం వృత్తం చుట్టాలి. ఇంకెక్కడన్నా ఏ అనేటువంటిది ఉందా? లేదు, వదిలేద్దాం. తర్వాత ఢ అనేటువంటి అక్షరం ఎక్కడుందో చూద్దాం. చూడండి, ఢంకా. ఇందులో ఢ ఒత్తు ఢ ఉంది, దానికి మనం వృత్తం చుట్టాలి. ఇంకెక్కడన్నా ఉందా? ఢ అనేటువంటిది ఇంకెక్కడా లేదు. తర్వాత I, I అనేటువంటి అక్షరం ఎక్కడన్నా ఉందో చూడండి, ఎక్కడా లేదు, దాన్ని వదిలేద్దాం. తర్వాత ఒత్తు థ, ఒత్తు థ అనేటువంటి అక్షరం ఎక్కడుంది చూడండి. రథం. ఇది రథం కాదు, రథం. రథం అనకూడదన్నమాట, దీన్ని రథం అని చదవాలి. ఇది ఒత్తు థ ఇక్కడ ఉంది కదా, దానికి మనం వృత్తం చుట్టాలి. ఇంకెక్కడన్నా ఉందా ఒత్తు థ? లేదు. తర్వాత ఓ అనేటువంటి అక్షరం తీసుకుందాం. చూడండి ఎక్కడుందో ఓ అనేది. ఒక, ఒక అనేటువంటి ఈ పదంలో ఓ అనేటువంటి అక్షరం ఉంది, దానికి మనం వృత్తం చుట్టాలి. ఇంకెక్కడా లేదు. తర్వాత ఓ అనేటువంటి అక్షరం తీసుకుందాం. ఓ అనేటువంటి అక్షరం కింద ఇచ్చిన పదాల్లో ఎక్కడుందో చూద్దాం. ఓడ, ఓడ అనేటువంటి ఈ పదంలో ఓ అనేటువంటి అక్షరం ఉంది, దానికి మనం వృత్తం చుట్టాలి. తర్వాత ఔ, ఔ అనేటువంటి అక్షరం చూడండి ఎక్కడుందో. ఔరా అనేటువంటి ఈ పదంలో ఔ అనేటువంటి అక్షరం ఉంది, దానికి మనం వృత్తం చుట్టాలి. తర్వాత ఒత్తు ఖ, ఖ అనేటువంటి అక్షరం ఎక్కడుందో చూడండి. శంఖం అనేటువంటి ఈ పదంలో ఖ అనేటువంటిది ఇక్కడ ఉంది కాబట్టి దానికి మనం వృత్తం చుట్టాలి. అలాగే ఖరం, ఖరం అంటే గాడిద, ఇక్కడ ఖ అనేటువంటి అక్షరం ఉంది కాబట్టి దానికి మనం వృత్తం చుట్టాలి. ఇంకెక్కడన్నా ఉందా చూడండి. చివరి అక్షరం భ. దీన్ని మనం ఇందాక ఇక్కడ గుర్తించాం కాబట్టి భ అనేటువంటి అక్షరాన్ని మనం ఇంకా దీన్ని మనం చెయ్యక్కర్లేదు. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో పైన ఇచ్చినటువంటి అక్షరాలు కింద ఇచ్చినటువంటి పదాల్లో ఎక్కడెక్కడ ఉన్నాయో వాటికి మనం వృత్తంతో చుట్టి గుర్తించాలి. ఈ అనేటువంటి చూస్తే అక్షరాలను కలిపి చదవండి. అక్షరాలను కలిపి చదవాలి, రాయాలి. ఇక్కడ రెండు ఇవ్వడం జరిగింది. మొదటిది ఇది, రెండవది ఇది. మొదటిది తీసుకుందాం. ఇక్కడ వృత్తంలో ఒత్తు ఖ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మనం ఒత్తు ఖ అని చదవక్కర్లేదు దీన్ని దీన్ని కానీ కొంచెం ఒత్తి చదివితే సరిపోతుంది అనమాట. ఖ ఖ ఖ రం, ఖరం.
ఖరం అంటే గాడిద. ఖ గం ఖగం, ఖ గం ఖగం, ఖగం అంటే పక్షి. రెండో చూద్దాం. ఈ అక్షరాన్ని మనం ఏమని చదవాలి? జా, తర్వాత వచ్చేది ఒత్తు ఝా, అంటే ఝా అని అర్థం. జ ఝ, కాబట్టి ఇది ఝ ఝ. పక్కనే ఉంది షం, ఇది ఝ, ఇది షం. జషం, జషం అంటే చేప. తర్వాత ఝ ఒత్తు ఝ. రం ఝరం, జలపాతం అనమాట. నీళ్లు పైనుంచి పడుతుంటాయి కదా, అది జలపాతం, ఝరం. ఇక్కడ ఇచ్చినటువంటి పదాలని ఒకసారి చదువుదాం. ఖరం, ఖగం, ఝషం, ఝరం. ఈ అక్షరాలను గుర్తుపెట్టుకోవాలి, ఈ పదాలను కూడా గుర్తుపెట్టుకోవాలి. చదవడం రాయడం రావాలి వీటిని. మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ విధంగా ఆ అక్షరాల్ని కలపాలి, చదవాలి, రాయాలి. ఈ అనేటువంటి కృత్యం చూస్తే పదపట్టికలోని అక్షరాలతో పదాలు రాయండి. పదపట్టిక, ఇక్కడ ఒక పట్టిక ఇవ్వడం జరిగింది. అందులో ఉన్నటువంటి అక్షరాలని చదివి ఆ అక్షరాలతో కొన్ని పదాలు రాయాలి మనం. పట్టికలో ఇచ్చినటువంటి అక్షరాలు ఏంటో చూద్దాం. సం, ఖం, రా, థం, ఖ, రం, ఝ, షం, టం, భ, వ, నం అని కొన్ని అక్షరాలు ఇవ్వడం జరిగిందనమాట. ఖం అనేటువంటి అక్షరం ఉందనుకోండి, ఖా పక్కన పూర్ణాంకం ఉంది. ఇదంతా ఒకటే అక్షరంగా భావించాలి మనం. ఈ పట్టికలో ఇచ్చినటువంటి పదాలని చదివాం, వీటిని ఉపయోగించి పదాలు రాద్దాం. చూడండి, ఇక్కడ సమ్ అని ఉంది. సమ్, దీన్ని మనం సే అని చదవకండి దీన్ని. ఎంచేతంటే మరి సే రాసినప్పుడు ఏమని చదవాలి అంటే సా, సా, సి ఇలా రాసుకుంటూ వెళ్తుంటే ఎకారం ఇచ్చామనుకోండి, ఏమని చదవాలి దీన్ని ఇప్పుడు మనం? అంచేత అలాంటి తప్పులు చేయకండి. సం, ఖం, ఒత్తు ఖ, శంఖ, పక్కనే పూర్ణాంకం, శంఖం. రెండో చూడండి, రా, థం, ఒత్తు థ, రథ, పక్కనే పూర్ణాంకం ఉంది కదా, రాయాలి రథం. తర్వాత ఝషం, ఝ షం, ఝ షం, ఝషం, ఝ షం, ఝషం.
ఘ టం ఘటం, ఘ టం ఘటం. భ వ నం భవనం, భ వ నం భవనం. భవనంలోనే చూడండి వా నం వనం అనేటువంటిది కూడా ఉంది. వా నం వనం. పట్టికలో ఇచ్చినటువంటి అక్షరాలతో కొన్ని పదాలని తయారు చేసాం. ఇవే కాకుండా ఇంకా ఏమైనా పదాలు వస్తున్నాయేమో మీరు ప్రయత్నం చేయాలి. ఈ పదాల్ని మరొకసారి చదువుదాం. శంఖం, రథం, ఝషం, ఘటం, భవనం, వనం. మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో మీరు కూడా ఇక్కడ ఇచ్చినటువంటి అక్షరాలను ఉపయోగించి పదాలని రాయాలి. ఇంకా కొత్త పదాలు ఏమైనా వస్తున్నాయేమో కూడా ఆలోచించి రాయండి. ఊ అనేటువంటి చూస్తే ఖాళీలలో సరైన అక్షరాన్ని రాయండి. ఖాళీల్లో సరైన అక్షరాన్ని రాయాలి. పదం చదవండి, పదం చదవాలి. మొదటిది చూడండి, ఆ సం డాష్ పూర్ణాంకం ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ సరైన పదం అంటే ఏం రాయాలి? మనం ఇందా చదువుకున్నటువంటి పదాల నుంచి ఇక్కడ ఖా రాద్దాం, ఒత్తు ఖా. చూడండి, సం ఖం ఏమైంది? శంఖం. సం ఖ పక్కనే పూర్ణాంకం, శంఖం. ఆ అనే చూద్దాం, కం డాష్ పూర్ణాంకం. కం ఠ ఒత్తు ఠ రాద్దాం, కంఠ. ఏమైంది ఇది? కంఠం. కం ఠ ఒత్తు ఠ కంఠ, పక్కనే పూర్ణాంకం, కంఠం. ఈ అనే చూద్దాం, డాష్ జన. ఇందాక కొన్ని పదాలు చదివాం, అందులోంచి మనం ఇక్కడ భ ఒత్తు భ రాద్దాం. ఏమవుతుంది? భజన. భ జ నా భజన. ఈ అనేది ఝ డాష్ పూర్ణాంకం. ఇందా చదువుకున్నాం మనం. షా షా అనేది రాస్తే సరిపోతుంది చూడండి ఇక్కడ. జషం ఝ షా పక్కనే పూర్ణాంకం, జషం. ఈ పదాల్ని ఒకసారి చదువుదాం. శంఖం, కంఠం, భజన, జషం. తర్వాత ఊ చూద్దాం, రా డాష్ పూర్ణాంకం. మరి ఇందులో ఏం రాయాలి? రథం ఒత్తూతా రాద్దాం, రథం చుక్క పెట్టాలి ఇక్కడ, రథం. రా థ ఒత్తు థ రథ, రథ అనకూడదు దీన్ని, రథ పక్కనే పూర్ణాంకం, రథం.
ఊ అనేది చూస్తే బాక్స్ ఇచ్చారు, తర్వాత నమ్ అని ఇచ్చారు. ఏం రాద్దాం? ఇందాకటి కృత్యంలో ఒక పదం చదివాం, ఏంటది? వా. వా అనేటువంటి అక్షరం రాస్తే వనం అనేటువంటి పదం వస్తుంది. వా నం వనం. రు చూద్దాం. డాష్ తం ఏతం. ఏ తం ఏతం. ఏ తం ఏతం. ఏ అనేది చూద్దాం. డాష్ డా. ఇక్కడ ఓ అనేటువంటి అక్షరం రాస్తే ఒక పదం వచ్చింది. ఏంటి? ఓడా. ఓ డా ఓడా. ఒకసారి ఈ పదాలను చదువుదాం. రథం, వనం, ఏతం, ఓడా. ఈ కృత్యంలో మనం అక్షరాల్ని పదాల్ని ఒకసారి గుర్తు తెచ్చుకున్నాం. వాటిని ఏ విధంగా రాస్తామో, ఆ పదాలను ఏ విధంగా చదువుతామో నేర్చుకున్నాం. మీరు కూడా మీకు ఇచ్చినటువంటి వర్క్షీట్లో ఈ విధంగా ఆ సరైనటువంటి అక్షరాన్ని గుర్తించి అక్కడ రాసి అక్షరాల్ని పదాల్ని చదవడం రాయడం నేర్చుకోవాలి.